చెత్తను, చెత్తను, చెత్తను
ఫుడ్ కార్ట్ డిస్ట్రిబ్యూషన్ మనం ఎంపీడీఓ ఆఫీస్లో ఉంది.
స్వచ్ఛమైన గాలి,
దీని తర్వాత మర్చిపోకుండా.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి.
సార్ కొద్దిగా నిదానంగా రండి సార్, వాళ్ళకి వినిపించదు.
చెత్తను, చెత్తను, చెత్తను ప్లాస్టిక్ వాడద్దు, పర్యావరణం హాని చేయొద్దు. ప్లాస్టిక్ వాడద్దు. ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి. చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. చెట్లను నాటండి, చెట్లను నాటండి, చెట్లను నాటండి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు.
ఎంతవరకు ఇది? గవర్నమెంట్ హాస్పిటలా? అంతేనా?
చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. చెట్లను నాటండి, చెట్లను నాటండి, చెట్లను నాటండి.
లైవా?
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు. చెత్తను, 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 చెట్లను నాటండి, చెట్లను నాటండి, చెట్లను నాటండి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు.
బాగున్నారా? నువ్వు మెసేజ్ చేయలేవా?
చెత్తను,
రే అది కాదు, మాది 18,000 మంది ఉన్నారు.
చెత్తను
కాల్ చేసి
పరిసరాల శుభ్రత మన అందరి బాధ్యత.
చూపిస్తాను నీకు ఇప్పుడు.
పరిసరాల శుభ్రత, పరిసరాల శుభ్రత, పరిసరాల శుభ్రత, పరిసరాల శుభ్రత.
గట్టిగా చెప్పండి.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవితం. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వాడకు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్ వాడద్దు, పర్యావరణకు హాని చేయొద్దు. ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడద్దు. చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. చెట్లను నాటండి, చెట్లను నాటండి, చెట్లను నాటండి.
ఏ అంత స్పీడ్ పోతున్నారు?
నేను స్పీడ్ కదా ఎక్కువ.
శుభ్రత,
నా ఫోటో ఏవో కదా నువ్వు, నా ఫోటో ఏవో కాబట్టి నువ్వు
లైవ్ పెట్టినా.
ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి.
ఏడా రమ్మని ఇడికి మొదటికన్నా మళ్ళీ ఆడ పెడతా ఉంది కదా.
చెత్తను, చెత్తను, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వాడకు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణకు హాని చేయొద్దు. ప్లాస్టిక్ వాడొద్దు. ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి, ఇంటింటా మరుగుదొడ్డి. చెట్లను నాటండి, చెట్లను నాటండి. ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
గట్టిగా.
ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణకు హాని చేయొద్దు. ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణకు హాని చేయొద్దు. ఇంటింటా మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం. ఇంటింటా మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం. చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి. పరిసరాల శుభ్రత మనందరి బాధ్యత. పరిసరాల శుభ్రత మన అందరి బాధ్యత.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి అంటే ఆరోగ్యమైన జీవితం. గట్టిగా చెప్పాలి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు అనాలి. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు.
ఒక మైక్ ఎవరికన్నా
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణానికి హాని చేయొద్దు అని చెప్పాలి. ఇంటింట మరుగుదొడ్డి, ఊరంతా ఆరోగ్యం. ఇంటింట మరుగుదొడ్డి, చెట్లను నాటండి, ఆరోగ్యాన్ని పెంచండి.
ఊరంతా ఆరోగ్యం.
చెట్లని నాటండి, చెట్లను నాటండి. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అనాలి. పరిసరాల శుభ్రత మరియు ఆర్పీలు ఇప్పుడు ఎంపీడీఓ వారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రతిజ్ఞ కూడా చేస్తారు. అట్లా ఇంకెవరైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. తర్వాత ప్రతిజ్ఞ చేసి ఈ కార్యక్రమాన్ని ముగింపజేస్తారు. సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మనకు ప్రతి నెల మూడో శనివారము భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. గత వారము మూడవ శనివారం ఉంది, ఇది నాలుగో శనివారము. సంక్రాంతి సందర్భంగా మూడవ శనివారం జరగాల్సిన ప్రోగ్రాన్ని రాష్ట్ర ప్రభుత్వము నాలుగో శనివారానికి మార్చింది. ఈ రోజు యొక్క థీమ్ ఏమంటే జీరో గ్యాప్ శానిటేషన్. అంటే మనం చేసే గ్రామ పంచాయతీలు అదేవిధంగా మున్సిపాలిటీలు చేసే శానిటేషన్ ఏదైతే ఉందో, ఎక్కడే కానీ ఊర్లో చెత్త ఉండడం కానీ, చెత్త కుప్పలు ఉండడం కానీ, దిబ్బలు ఉండడం కానీ, అదేవిధంగా కాలువల్లో పూడిక నిలిచిపోవడం కానీ, ఆ పూడికను ప్లాస్టిక్ కాగితాలు ఆ విధంగా పేరుకుపోవడము, వీటన్నింటినీ తొలగించి మనకు ఈ యొక్క సంక్రాంతిని స్వచ్ఛ సంక్రాంతి కింద జరుపుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము మనకు సంక్రాంతి కంటే ముందు ప్రతి మున్సిపాలిటీకి అదేవిధంగా గ్రామ పంచాయతీలకు పిలుపు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా అన్ని గ్రామాల్లో ఏదైతే చెత్త కుప్ప ఉన్నాయో అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఎక్కడైతే రోడ్డు మీద చెత్త పెరిగిపోయిందో వాటన్నింటినీ తొలగించడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఉండే ఈ మురుగు కాలువల్లో ఉండే సిల్ట్, అది ఏదైతే మనకు మట్టి, అదేవిధంగా పేపర్లు, ప్లాస్టిక్ కాగితాలు ఇవన్నీ పేరుకుపోయినాయో అన్నీ క్లీన్ చేసేసి శుభ్రపరచడం జరిగింది. ఈరోజు బేతంచెర్ల నగర పంచాయతీ స్వచ్ఛ నగర పంచాయతీ కింద మనకు వర్ధిల్లుతుంది. కనుక ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క శానిటేషన్ వర్కర్కి, అదేవిధంగా శానిటేషన్ సూపర్వైజర్లకు, మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాము.
మన యొక్క ఈ రోజు థీమ్కు ఏదైతే జీరో గ్యాప్ శానిటేషన్ ఉందో ఆ శానిటేషన్ ను మనమంతా పాటించి ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని చెప్పేసి మనం ఇస్తున్నాము. మనము ఒకటే గుర్తు పెట్టుకోండి, మన యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మన యొక్క ఆరోగ్యము మనము ఆరోగ్యవంతంగా ఉంటాము. ఆరోగ్యమైన జీవితం గడిపితే సుఖాంతమైన జీవితమే మనకు వస్తుంది. అదే మనకు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, అదే విధంగా సంతోషంగా ఉండడానికి కారణం ఉంటుంది. అందుకే మన పెద్దలు చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యము. మనము ఆరోగ్యంగా ఉండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. దానికి మనం చేయాల్సిన కృషి ఏమంటే కంపల్సరిగా ఏదైతే మనకు ఇండ్లలో చెత్త పేరుకుపోతుందో ఆ యొక్క చెత్తను మన శానిటేషన్ వర్కర్స్ మన ఇంటికాడికి వచ్చినప్పుడు డోర్ టు డోర్ శానిటేషన్ మీ ఇండ్ల కాడికి వస్తారు. ఆ చెత్తను తడి చెత్త పొడి చెత్త వేరు చేసేసి ఇచ్చేసినట్లయితే తడి చెత్తను ఎరువు కింద మార్చడం కానీ, అదేవిధంగా పొడి చెత్త ఏదైతే ఉందో ఆ పొడి చెత్తను గుజ్జరి సామాన్లకు అదేవిధంగా మళ్ళీ రీయూజ్గా దాన్ని వాడడం జరుగుతుంది. కనుక మనమంతా పిల్లలు యొక్క స్కూళ్ళల్లో కూడా చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ప్లాస్టిక్ ని నిషేధించాలి. ఈ యొక్క ముఖ్య ఉద్దేశము మన యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ద్వారా ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ లో సాధించడమే మన యొక్క ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశము. కనుక అందరూ పాల్గొని మనం ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నామో అందరూ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ యొక్క కార్యక్రమంలో తప్పనిసరిగా పాల్గొనాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఈరోజు జరగడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ వచ్చినందుకు సంతోషము. ఈ యొక్క మున్సిపాలిటీ కమిషనర్ గారిని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. అమ్మ, ఇదే విధంగా మనకి ఇందాక సార్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మూడో శనివారం జరిగేది నాలుగో శనివారము ఏం థీమ్ అనేది క్లియర్గా చెప్పారు. కావున సింపుల్గా మీకు ఏం చెప్తున్నా అంటే, మన తడి చెత్త అనేది గ్రీన్ డబ్బాలో వేయండి, పొడి చెత్త అనేది బ్లూ డబ్బాలో వేయండి. కానీ హజార్డస్ చెత్తని రెడ్ కలర్లో మాకు పారిశుద్ధ కార్మికులకి దయచేసి అందించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో వేయకూడదు, కాలువలో కూడా వేయకూడదు. తర్వాత దాన్ని పూర్తిగా ఇచ్చేయాలి. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ని కానీ పూర్తిగా నిషేధాన్ని పూర్తిగా ఇచ్చేయాలి. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ని కానీ పూర్తిగా నిషేధించాలి. ఈ థీమ్ ద్వారా మీకు తెలియజేయడం అయింది. కావున ప్రతిజ్ఞ చేద్దాము. ఎవరైనా మాట్లాడుతారా? మన తహసీల్దార్ మాట.
శ్వాస స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇక్కడ ఇందాక ఎంపీడీఓ సార్ గారు పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత వీటి గురించి చెప్పారు. యాక్చువల్గా రేపు కూడా జాతీయ ఓటర్ల దినోత్సవం ఉంది, నేషనల్ ఓటర్స్ డే అని చెప్తాం. దానికి కూడా ప్రతిజ్ఞ ఉంది. ఈ ప్రతిజ్ఞ తర్వాత అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ప్రతిజ్ఞ దీని తర్వాత మాది కూడా జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రతిజ్ఞ కూడా పలికిస్తాం. ఇది ఓకే సార్. నెక్స్ట్ జాతీయ ఓటర్ల దినోత్సవం తెలుసు సార్.
రోజు బాలికల దినోత్సవం మరియు ఓటర్ దినోత్సవము మరియు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ మూడింటి గురించి కూడా ఇప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రది ప్రతిజ్ఞ చేస్తారు. తర్వాత ఓటర్స్ గురించి కూడా ప్రతిజ్ఞ చేస్తారు. బాలికల దినోత్సవం కాబట్టి చిల్డ్రన్స్ అందరికీ బాలిక దినోత్సవ శుభాకాంక్షలని తెలియజేస్తున్నాం.
అందరూ చేతులు ముందుకు చాపి ప్రతిజ్ఞ చేయండి. నేను చెప్తాను, అదే విధంగా మీరు పరిగణించవలసిందిగా కోరుతున్నాను. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి నా తోటి వారికి కూడా పారిశుద్ధ్యం కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన, గృహ మరియు మరుగుదొడ్డిని వినియోగించడము, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును శుభ్రం చేయడము వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ బేతంచెర్ల. జై హింద్.
డాక్టర్స్కి,
రండి బుజ్జి, రండి.
స్టూడెంట్స్ thank you అండి యజమాన్యానికి.
హాస్పిటల్లోకి రండి.
సార్ బాగా ఎంత సార్ ఇది?
కేక్ పంపిస్తావా? ఉండాలా?
నువ్వు చెప్పినాక నేను మా బేకన్ ఉంటాను. ఏదైనా క్లాత్ లేదా?
అంటే స్టాఫ్లో 5 5 మెంబర్స్ ఇక్కడికి వచ్చేసేయండి.
తెస్తున్నారు సార్.
వెనకాల అది ఉందిలే, వెనకాల రోడ్డు డౌన్ మళ్ళా మంది ఉందిలే.
ఫోటోలో వీడియోలో వచ్చిందన్నా చెప్పాలబ్బా మీరు. వీడియోలో కూడా రావడం లేదు, చూడండి అక్కడ చూడండి, వాళ్ళు 5 మంది
బురద ఉంది కాబట్టి కవర్ కాదు, వీడియోలోనే కవర్ చేయి.
మధు వచ్చిందా? త్వరగా కాదు, ఇద్దరు పిల్లలు. బాయ్స్ ఎక్కడ? బాయ్స్ ఎన్నుకుంటే ఎట్లా ఎప్పుడు? ఒక ఇద్దరు రండి, మీరేనమ్మా ఫస్ట్ కదా. అట్లా ఒకరి పక్కన ఒకరు నిలబడండి అమ్మ. సచివాలయం స్టాఫ్ కూడా అక్కడ ఎన్నుకుంటే రాలేదా మీరు? లైన్లో నిలబడాలి. రమణ మనల్ని నిలబడండి.
మా డాక్టర్స్ వెళ్ళి మీరు చేయవచ్చు.
దండిగా.
మీరు సచివాలయ సిబ్బంది అవి యాప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అప్లోడ్ అయిన అవన్నీ అప్లోడ్ అయిన వాళ్ళు డిస్పోజ్ చేయండి.
क्या मैडम?
తర్వాత ఎవరి సమయంలో వాళ్ళు చేయాలి.
मैं कार्ड ले मैं सार भेजता हूँ मैडम, नंबर नहीं है, सार का नंबर है, सार भेज दो।